చూడండి, ఈ రోజున ఈ సంఘాల్లో పాతవారు, ఓకే, పాతవారు చూచి ఇప్పుడు కొత్త వారు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో సేవకులైన మేము కొత్తగా వస్తున్నారు కదా, వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయాలి అన్న రీతిలో కొన్ని కొన్నిసార్లు మాట్లాడుతున్నప్పుడు పాత వాళ్ళు, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు బాధపడతారు. బాధపడతారు. ఏ కోణంలో మాట్లాడుతున్నారు సేవకులు, ఏ కోణంలో వాళ్ళతో మాట్లాడుతున్నారు అని అర్థం చేసుకోవాలి. అందుకని తప్పిపోయిన కుమారుడికి తండ్రి ఏమంటాడు? ఏమంటాడు? పెద్ద కుమారుడు అంటాడు, నాన్న, అంటే గతంలో ఉన్న సంఘస్థులు పెద్ద కుమారుడితో సమానం. తప్పిపోయిన కుమారులు అంటే ఎవరంటే కొత్తగా వచ్చిన వాడు కదా. వాడు ఎన్ని చేసినా, వాడికి ఆస్తి ఇచ్చేసావు, నిన్ను అవమానపరిచాడు, ఇంట్లో చెల్లిపోయాడు, అయినా సరే ఇప్పుడు విందు చేస్తానంటున్నావు. ఏనాడైనా నాకు ఇలా చేసావా? ఏనాడైనా నాకు ఇలా చేసావా? చూడు, పాస్టర్ గారు చూడు, కొత్తగా వచ్చిన వాళ్ళనే పట్టించుకుంటున్నాడు. ఇదే కోణం. పెద్ద కుమారులాగా ఆలోచిస్తారు చాలా మంది. ఏమంటున్నారు? ఈ పెద్ద కుమారుడు అంటున్నాడు, ఏమైనా ఏనాడైనా చేసావా? నిజంగా ఒక్క మాట అంటున్నారు. తండ్రి అంటాడు, ఏమన్నాడు తెలుసా? బాబు, నీ తమ్ముడు తప్పిపోయి తిరిగి వచ్చాడు, చనిపోయి తిరిగి బ్రతికాడు. నువ్వు పట్టించుకోవాల్సింది వాడిని, నిన్ను కాదు. నాకున్నవన్నీ నీవే కదా, నాకున్నవన్నీ నీవే కదా. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు చిన్న కొడుకు కంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఎవరికి ఉన్నట్లు లెక్క? నీకు ఆతిథ్యం మాత్రమే, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం మాత్రమే. ఆస్తి అంతా ఎవరిది? ఆస్తి అంతా ఎవరు? మీదే, మీదే. ఎప్పటి నుంచో దేవుని సన్నిధిలో ప్రయాసపడుతున్న మీదే. కొంతకాలానికి కొత్త వాళ్ళు కూడా మరలా పాత వాళ్ళకు కూడా ఈ ఆస్తి.